కావలి నియోజకవర్గం జనసేన పార్టీ అధికార ప్రతినిధి మన్నెపల్లి రిషికేష్ జన్మదినం సందర్భంగా స్థానిక వైకుంఠపురం నందు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగను పంపిణీ చేశారు. జన్మదినం అంటే సంబరాలు చేసుకునే రోజుల్లో సేవా కార్యక్రమాల్లో భాగంగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజల దాహార్తి తీర్చడం మంచి కార్యక్రమం అని అలహరి సుధాకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తిరుమల శెట్టి సుధీర్, అలా శ్రీనాథ్, సాధు శ్రీధర్, పవన్ కుమార్, శ్రీను, కొప్పుల లక్ష్మి, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాలా, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాలా, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. మబ్బుల్లో తారలే బాజా మోగించాలా, పున్నమిలో చంద్రుడే సింహాసనమవ్వాలా. దేవుడిలా పవర్ స్టారుకే పవర్ ఫుల్ గా హారతులిచ్చి బర్త్డే జరపాలా. ధనాతంతరువుల్లో మోత మోగాల, జన జన జనసేన జెండా ఎగరాల. ధనాతంతరువుల్లో మోత మోగాల, జన జన జనసేన జెండా ఎగరాల. నింగి నేల వెలుగులతో వెన్నెల కురవాల, ఊరు వాడా రంగులతో పండగ జరపాలా. జనమే మనమని నువ్విలా జనజాతర యాత్రను చేస్తుంటే ఆకాశమైన హరివిల్లు నివ్వదా యుద్ధం చేయమంటూ, న్యాయం ధర్మం బలముగా నువ్వు ముందుకు కదిలిపోతుంటే ఈ పుడమి తల్లి నీ వెన్ను తట్టదా గన్నై కదలమంటూ, పేదల ఆశల ఆకాశంలో సూర్యుడులా నువ్వు ఉదయించు, విద్యార్థుల ఉద్యానవనంలో ఉద్యమములకై జన్మించు, ఆకలి కడుపులో రగిలిన మంటల నిప్పు కనికవై ప్రశ్నించు, కరువు సీమలో నెర్రలు బారిన ఎర్ర నేలవై ఎదురించు, శ్రామికుల రక్తముడికించు, పోరాట బాట పట్టించు, పాలకుల వెన్ను వణికించు, పేదోడి బ్రతుకు వెలిగించు, నూతన చరితకు రేపటి భవితకు వేగు చుక్కవు నువ్వే.
చెరిగిపో నీకు నవ్వే. తన దందరువుల్లో మోత మోగాల, జన జన జనసేన జెండా ఎగరాల. తన దందరువుల్లో మోత మోగాల, జన జన జనసేన జెండా ఎగరాల.
నా పేరు సాధు శ్రీధర్, కావలి జనసేన పార్టీ. ఈరోజు మా అల్లుడైనటువంటి జనసేన పార్టీ అధికార ప్రతినిధి మన్నేపల్లి రిషికేష్ జన్మదిన శుభాకాంక్ష జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా తన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పది మందికి ఉపయోగపడే, ఎండలకి నీళ్లు లేక ఇబ్బంది పడే ప్రజలకి అందించాలనే ఉద్దేశంతో చలివేంద్రం ఏర్పాటు చేయండి. ఇంకా ఇటువంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలనుకుంటూ, ఇటు సేవా కార్యక్రమాలు ఇంకా నిర్వహిస్తూ ఇంకా ఎన్నో అత్యున్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇట్లు శ్రీధర్.
అశోక్ the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.